ముందుగా ఎవరూ బయట కూర్చుండే అయితే పెద్ద మనిషి ముందుగాలను రాములిట్లా దొంగతనమైంది బంగారం పోయింది రాములు తీసిండు అని ఇంటి అందరికి అనుమానం ఉన్నది రాములు గిట్ట తీసిండా రాములు గిట్ట తీసిండా రాములు గిట్ట తీసిండా మీరు తెలియ పెద్దయనా లేవు అమ్మా రాముల ఇంట్లో అయింది బంగారం పోయింది ఇంట్లో అందరూ లచ్చిమమ్మ మీద అనుమాన పడతారు లచ్చిమమ్మకి తీసిందా లచ్చిమమ్మకి తీసిందా లచ్చిమమ్మకి తీసిందా నువ్వు లేవు నీ బిడ్డేం తోలి నా కూతురు రాదు అదేందది దానికి పానం మంచిగా లేదు నేనేమన్నా ముద్దులు మోపిస్తానా కట్టెలు కొట్టిస్తారా ఏమైంది తోలి కాదు అచ్చా పొద్దుపాటు అయితే తర్వాత ఎవరత్తారు నేనత్త నేనత్త అత్తవా దా ఇంట్లో దొంగతనం అయింది బంగారం పోయింది ఇంటి వాళ్ళందరికీ ఇంటి మీద అనుమానం కొడుతుంది మరి రాదమ్మగినా తీసిందా రాదమ్మగిన తీసిందా రాదమ్మగి తీసిందా చదువుతా నువ్వుగా ఓ పెద్దయనా నీ కొడుకుందోను నిన్నేనే దాయిట్రా పిలుస్తాంటే ఎనపడతాలే జుట్టువెక్కిందా ఓ రాములింట్లా అయింది బంగారం పోయింది ఈ పిలగాడు చిన్న తీసిండా ఇంట్లో అనుమానపడతారు చిన్నగి తీసిండా చిన్నగిన తీసిండా చిన్నగినా తీసిండా నువ్వు కాదురా లే నువ్వు చిన్న చిన్న అని పేరు అని పేరు చిన్ననే కాదు అని పూర్తి పేరు చిల్కలమారి నారాయణ అని మేము ముద్దుగా చిన్న అనుకుంటాం మళ్ళీ సారి కూర్చుని పెట్టు మూడు సార్ చదవని పేరు నిమ్మకాయ ఎందుకు కింద పడదా నేను చూస్తా ఆడు కాదంటున్నా కదా ఏ పక్క వాడ వాడు లంగగాడు అంగగాడు పెద్ద బద్మసిడు అని నమ్మద్దు ఏ పిచ్చ అట్లా వడతావు నువ్వు నిమ్మకాయ కదిలింది నేను చూసినా కావాలంటే వీళ్ళందరినీ అడుగు నాకు తెలియదు నువ్వు ఖచ్చితంగా చదవాలి ఏ తలకాయ అనికేమన్నా నేను చెప్పేది వినాలి కదా నువ్వు నీకు ఎక్కువ తెలుగుతా నాకు తక్కువ తెలుగు తది అరే వీడి కాదని చెప్తానే ఉన్నావు మళ్ళీ ఉడతానే ఉన్నావు ఓ అని బుద్ధుండాలి కదా కొద్దిగా నన్ను నీకు నాకే అంటాం మాట్లాడుతున్నావు నువ్వు నీతోనైతే దొంగను పట్టుకున్నాడు అన్నీ మీకే దొరిస్తా మరి నేనెందుకు ఎందుకు? నేర్చుకున్నారా నేర్చునారా అన్నిట్లా. ఆడోడు ఆడోడు మోపైన ఆరిట్లా. అంటే ఆని పేరు సిల్కలమర్రి. ఏయ్ సిల్కల లకన బా మాటలాడుతున్నావా? ఒకసారి ఇటేటరా నీ సంగతి చూస్తా. హే నేను లాస్ట్ కు దూస్తా. అంటే ఇంత తర్వాత దూస్తా. తాడోట ఎందుక పోటి? చిన్నిదరెను. పో. పెట్టుకున్నారా? అచ్చి గూకుడానికేంది? ఏయ్ నడురా ను నడు. నడు

అంటే మనిషి అనుకుంటారా గొడ్డ అనుకుంటారా గట్ల కొడతారు కుక్కను కొట్టినట్టు ఉంటాడు ఆయన సస్తాడు చెప్పేదానికి ఆగరు కాలికి వాడదు నిమ్మకాయ పాపంటోడు కాదు క్షమించు బావా బావ ఏ పోరం తీరు క్లీజ్ అనిపిస్తుంది అందుకే పడితే ఆడ ఎటు వడితే అటు ఎటమాట మాట్లాడితే గిట్లలో ఉంటుంది నీ అయిపోలేదు కానీ నువ్వు పక్క పంట్ ఆయన ఎవరు ఆయన దోలు సరే దొంగతనం అయింది బంగారం పోయింది ఇంటి అందరికి రాజేశం మీద అనుమానం కొడుతుంది రాజేశం గిన తీసిండా రాజేశం గిన నేను చదువా నాతో కాదు అంటే ఎట్ట స్వామి అరే నేను చదువు అంటున్నా కదా కాదు స్వామి నువ్వు చెప్తే కదా మాకు అర్థమయ్యేది ఎందుకు ఆపి చెప్పరాదు దీప మారిపోయింది దీప మారిపోయిందా మళ్ళా ముట్టిచ్చేసి ముట్టియా ఏం కాదు ముట్టి ముట్టి అంటే ఎట్లుంటది సగం పని చేసిపోతావా అరే ముట్టి అంటున్నా ముట్టియా ఏ మర్యాద కొద్ది దీపం ముట్టి అరే నేను ఒక్కని చేసి వీళ్ళందరు కొట్టిర్రు ఆడు ఒవ్వడు నాకు తెలియాలి అని సంగతి నేను చూడాలి దీపం ముట్టిరా రే ఏం చేస్తున్నా నాకే తెలియదు నువ్వు దీపం ముట్టి దీపం ముట్టిరా ఏ ఇది ఎప్పుడు పడితే అప్పుడు ముట్టి అని అల్లాటప్ప దీపం అనుకుంటున్నావా అమ్మోరు దీపం దాకా ముట్టిచ్చేదే లేదు అరే నా తోని కాదు అరే లెక్క శాస్త్రం తప్పి నేను చేయలేని పెద్ద మనిషి నా తోని కాదు నన్ను కాదు కాదమ్మా

నేను అప్పుడు గది ఎందుకు ముట్టా మళ్ళీ ఎత్తుకోవద్దు అనుకున్నాం ఇంకొకసారి నాకు చెప్పకుండా ఇంట్లో ఏమైనా ముట్టినవో ఇల్లు దోసత్రం అనుకున్నావు నడు బయటికి సుతమైంది నడు అందరినీ నమ్మినందుకే ఇంత మోసం చేసినారు ఎప్పుడే పాపం చేసినా పోయేమో దేవుడు ఇప్పుడు మాతో ఇట్లా ఆడుకుంటుడు అందరూ మావోలే అనుకున్నాం ఎవలొచ్చి ఏ సాయం కాదన కూడా ఉన్నంతలా వేసి పెట్టినా ఇంత చేస్తేనే గదేవుడు మా రోట్లనే మట్టి కొట్టిండు ఎంత మంచి ఆయన సీమ కూడా అపకారం చేయడు ఎవరు ఆపదంటే అందరికంటే ముందు పోతాడు గంత మంచెట్లా మోసం చేయాలనిపించిందో

కచ్చితంగా ఈ దొంగతనం మీ తమ్ముడే వేసి ఉంటాడు అనిపిస్తుంది బావ ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు బావా అని నేను కన్నీ చూస్తా ఏదైనా ఉక్కాధారం దొరకదా బావా ఏదో చేసుకోపోరా సరే బావా ఇప్పుడే ఆయన ఎంబడి పడతా